అంతేకాకుండా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకు లైంగికంగా అయినా లేకపోతే అంటే డామినేటింగ్ పరంగా అయినా సరే వేధింపులకు గురవుతురు కదా, మరి దాని గురించి?
అంటే ఇది అది వాస్తవం ఏంటంటే దీని మీద మీరు చెప్పేదాని మీద ఏంటంటే వేధింపులకు గురైతుంది అనేటువంటి వాస్తవం. అంటే నేనైతే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. ఎందుకంటే కుటుంబం లోపల ఒక స్త్రీకి సంబంధించినటువంటి వేధింపులు అంటే శారీరకమైన వేధింపులు కాకుండా ఇంకో రకమైనటువంటి వేధింపులు చేసేటువంటి పరిస్థితి కూడా మనం ఇంట్లో చూస్తున్నాం. అలా పూర్తి స్థాయిలో స్వేచ్ఛ లేదు. మనం ఆర్టికల్ పదిహేను తీసుకున్నా, పదహారు తీసుకున్నా, ముప్పై తీసుకున్నా రాజ్యాంగంలో కూడా చాలా చక్కగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మహిళలకు సమానమైన హక్కులు అనేటువంటి ముచ్చట మనం చెప్తున్నాం, కానీ ఎక్కడ కూడా అది అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే పురుషాధిపత్యం పురుష ఆధిపత్యం అనేటువంటిది మనం చూస్తున్నాం. మనం ఏదున్నా సరే నేను చెప్పిందే చేయాలి, నాకు ఇష్టమైందే నువ్వు చదవాలి, నువ్వు ఇలా కూర్చోవాలి, నువ్వు ఇట్లా ఈ రకమైన డ్రెస్ వేయాలి, వాళ్ళకు ఏ రకమైన స్వేచ్ఛ లేదు. ఒక మంచి డ్రెస్ వేసుకొని ఫ్యాషనబుల్గా ఉందామంటే కూడా రిస్ట్రిక్షన్ చేసేటువంటి పరిస్థితి. నేను అనేది ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఏంటంటే మనిషి అనేటువంటిది మనం పుట్టిన మనం చిన్న ఎగ్జాంపుల్ చెప్ చిలుకను తీసుకున్నా ఇంకేమైనా తీసుకున్నా అది ఎంతసేపు మన పంజరంలో ఉందనుకో అది చాలా రకమైన బాధపడుతుంది. దానికి ఎంత ఎన్ని ఎంత అద్భుతమైన ఫుడ్ పెట్టినా చిలుక చాలా సంకోచంతో కానీ బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇవ్వాలి, పూర్తి స్థాయిలో స్వేచ్ఛ చేసి వాళ్ళకు కూడా ప్రివెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇటువంటి సంఘటన జరిగిన సమాజంలో ఎవరైనా సరే ఇట్లా చేసినప్పుడు ఎదిరించేటువంటి శక్తి వాళ్ళకు వచ్చేటువంటి ప్రయత్నం, ఎదిరించినప్పుడు కూడా సమాజం కూడా హక్కున చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. చాలా మంది మనం చూస్తుంటాం మహిళలు ఎవరన్నా, నేను చాలా కాలేజీలు అక్కడిక్కడ వెళ్ళినప్పుడు కూడా కొందరు బాగా అగ్రెసివ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే ఆ కుటుంబ సభ్యులు ఏమే నీకు ఇట్లా అవుతుందా, నువ్వు ఎందుకు ఓవర్గా మాట్లాడుతున్నావు, నువ్వు ఇట్లా ఇది మొగలతో అట్లెందుకు కొట్లాట పెట్టుకుంటావు, ఇట్లెందుకు కొట్లాట పెట్టుకుంటున్నావు అనేటువంటి ముచ్చట చెప్తుంటారు. నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే వాళ్ళ లోపల కూడా ఒక అద్భుతమైన లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను కూడా మనం ఆలోచన చేసి దాన్ని కూడా అభినందన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. చాలా మంది ఏంటంటే మహిళలు ఏంటంటే ఏమనంటే మా కుటుంబంలో తిడతారు, మా పరువు పోతుంది, మా కుటుంబం పరువు పోతుంది అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తారు. మీకు నాకు తెలిసిన మటుకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఉన్నది. ఆ స్వేచ్ఛను ఎవ్వరు కూడా నాకు తెలిసిన మటుకు ఎవ్వరు కూడా మీ కుటుంబ సభ్యులు కానీ సమాజం ఉన్నటువంటి కానీ ఎవ్వరు కూడా కించింతైనా కానీ ఆపేటువంటి అధికారం లేదు. కానీ ధైర్యంగా ముంగట ముంగటికి వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. మనం చూస్తున్నాం చాలా మంది ఆ ధైర్యంగా వచ్చిన వాళ్ళ చరిత్రనే ఈరోజు ముంగడికి వచ్చేటువంటి పరిస్థితి. మన జీవితం అనేది ఒకటే రోజు ఉంటుంది. ఈరోజు ఇంట్లో రేపు మంటల కనుక ప్రతిదీ కూడా మనం భయం పడుకుంటూ బతుకుతే మన జీవితం అంతే ఉంటుంది. కనుక ఏ రోజైతే మహిళలు మేలుకుంటారో, ఏ రోజైతే మహిళ లోపల శక్తి వస్తుందో, ఏ రోజైతే మహిళ లోపల అద్భుతమైనటువంటి ఆలోచన వస్తుందో, నేను ఇది చెయ్యాలి, నేను ఖచ్చితంగా సాధించాలి, నేను ఎదిరిస్తా, నేను పోరాటం చేస్తా అనేటువంటి రోజు వచ్చిన రోజు నాకు తెలిసిన మట్టుకు మహిళల దగ్గరికి ఆకతాయిలు కాదు కదా, ఆకతాయిలు వస్తే కూడా వాళ్ళ భరతం పట్టేటువంటి రోజు రావాలి. ఎంతసేపు మనం పోలీస్ స్టేషన్లో మన ఎఫ్ఐఆర్లో కోర్టులు అనేటువంటి కాకుండా సెల్ఫ్ డిఫెన్స్ అనేటువంటి ఆలోచన చేసుకోవాలి. ప్రతి మహిళ నాకు తెలిసిన మట్టుకు ఎంత చిన్న చిన్న మహిళ అయినా సరే ఎవరైనా సరే కానీ వాళ్ళ లోపల అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తికి జస్ట్ ఇట్లా వాళ్ళు ఒక జస్ట్ ఇట్లా నిప్పుని ఇట్లా రాజేస్తే నాకు తెలిసిన మట్టుకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మనులు ఒక్కసారి మేల్కొంటే ఈ ఆకతాయిలు కాదు కదా ఇంకెవ్వరు వచ్చినా సరే వాళ్ళు నాకు తెలిసిన పిడికిలు బిగించి ఒక్కసారి మహిళా లోకం జిందాబాద్ అనేటువంటి ఆలోచన చేస్తే ఈ ఆకతాయిలు కూడా వెనుకపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. దీని మీద కూడా మనం చర్చిద్దామంటే కూడా మహిళా మనం రాలేనటువంటి పరిస్థితి ఉన్నది. చాలా మంది మనం చూస్తున్నాం మొగలు రేకులు, పూత రేకులు, ఆ రేకులు, ఈ రేకులు అనేటువంటి టీవీ సీరియళ్ళకు అంకితమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఆ టీవీ సీరియల్లో కూడా మనకేం చూస్తున్నారు, ఎట్లా ఏ రకంగా ఇట్లా చేస్తున్నారు అనేటువంటి దాని మీద కూడా అందులో కూడా రెండో రకమైనటువంటి మీనింగ్ ఉన్నది. దాన్ని మనం అడిక్ట్ అయిపోయినాం. దయచేసి చెప్తున్నా, అట్లా అడిక్ట్ కాకుండా మహిళలందరూ కూడా ఇటువంటి సంఘటన జరిగిన, ఎక్కడ సంఘటన జరిగినా ఆ ప్రాంతం ఉన్నటువంటి మహిళా మనులు మేల్కొనేటువంటి ప్రయత్నం చేయాలి. ఎక్కడో జరిగినప్పుడు ఎవరో దానికి స్పందించి ఏదో పేపర్లో ఫోటో తీసుకొని తర్వాత మర్చిపోవడం అని కాకుండా ఏ సంఘటన జరిగినా సరే ఆ ప్రాంతం ఉన్నటువంటి మహిళా మనులు ఒక్కసారి మేల్కొని ఇది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేటువంటి ఆలోచన చేస్తే ప్రభుత్వం కూడా చాలా ప్రెషర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, పోలీసులు కూడా చాలా ప్రెషర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, జ్యుడిషియల్ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైన ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కడో సంఘటన జరిగింది, పేపర్లో చూసినాం, మనం మనిషి ప్రతి ఒక్క మహిళ యొక్క బాధ్యత, ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత కనుక మనం కూడా మన మనకు సంబంధించినటువంటి మన మనకు సంబంధించినటువంటి మహిళా మనకి ఏ మహిళా సరే మన అక్క అనుకుందాం, ఏ మహిళా సరే మన కుటుంబ సభ్యులు అనుకునేటువంటి ఆలోచన చేసేటువంటి ధోరణి రావాలి. మన లోపట ఆలోచన లోపల మార్పు వచ్చిన రోజే సమాజం లోపల మార్పు వస్తుంది. కనుక ఈ జ్యుడిషియల్ సిస్టమ్ కానీ, ఈ పోలీస్ వ్యవస్థ కానీ, ఇంకా ఏ వ్యవస్థ అయినా సరే చట్టాలు చేస్తారు, వాళ్ళు కఠినమైన చట్టాలు చేస్తారు, కానీ అమలు చేయాలనేటువంటి దాని మీద చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి కనుక మహిళా మనులు మెయిన్ మేలుకోవాలి. మీరు అంటారు కదా, ఎనిమిదో తరగతి పిల్లలకు కూడా ఈ మధ్యన మనం రేపులు చేసినటువంటి పరిస్థితి ఉన్నది, మధ్యస్థులైనటువంటి గృహిణుల మీద కూడా ఆకతాయిలు ఎమ్మడబడినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా చాలా మంది ఏజ్ అనేటువంటి లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాక ప్రతి మహిళ ఒక ధైర్యవంతురాలు కావాలి, ప్రతి మహిళ ఒక శక్తివంతులు కావాలనేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మాకు తెలిసిన మటుకు మహిళలో కూడా ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఏంటంటే అందరికీ ఏం రాజకీయ నాయకులకి ఏముంటుంది, వాళ్ళ హృదయంలో దిమాకు ఉంటుంది, కానీ స్త్రీ లోపల కానీ వాళ్ళ యొక్క మస్తిష్కంలో అద్భుతమైన హృదయం ఉంటుంది. కనుక అటువంటి గొప్ప మహిళ మేల్కోవాలి, ఉయ్యాల ఊపే హస్తాలు ప్రపంచాన్ని పాలించేటువంటి స్థాయికి రావాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటాను.
తల్లి కొడుకు అత్యాచారం చేస్తున్నారు వరుసగా లేకుండా చేస్తున్నారు కదా అన్న, వరుసగా లేకుండా.
అంటే అప్పటికి ఇప్పటికి చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇంకా లైంగిక వేధింపులు పెరుగుతున్నాయి. అంటే ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి ఏమైనా జరుగుతున్నాయా?
ప్రభుత్వం అనేటువంటిది ఏంటంటే దీన్ని ప్రభుత్వం అనేది చట్టాలు చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చట్టాలు చేస్తుంది. అది అమలు చేయాలంటే మళ్ళీ పోలీస్ వ్యవస్థ వస్తుంది. పోలీస్ వ్యవస్థ కాగానే ఇంకా దాని ఇన్ఫ్లుయెన్స్ అవి ఇవన్నీ చాలా రకాల ఇన్ఫ్లుయెన్స్లు అవి ఇవి వచ్చేస్తుంటాయి. దానికంటే ముందు మహిళా మళ్ళీ ధైర్యంగా ఉంటే, మహిళా మనలో కూడా ఒక విశ్వాసం ఉంటే, మహిళా మనలో కూడా పోరాటం చేసేటువంటి శక్తి ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటిది అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే చట్టాలు అనేటువంటిది ఏంటంటే ఉంటాయి, కానీ అమలు చేసేటువంటి వ్యక్తులు లేనప్పుడు అది ఉన్నా లేనట్టు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మీరు మహిళా మనల్ని మేర్కోవాలి. నాకు తెలిసిన మాట చాలా మంది కొన్ని కొన్ని సందర్భాలు చూసినాం, ఒక మహిళ ఒక వెహికల్ కింద పడేటువంటి పరిస్థితి చూసినాం. వెంటనే ఆ తల్లి ఒక్కసారి ఆ మొత్తం ఆ వెహికల్ని పైకి లేపిందంటే ప్రతి మహిళ లోపల చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. కానీ మనం మన మహిళలు మనం ఏమనుకుంటామంటే మేము తక్కువ, మాకు శక్తి తక్కువ ఉన్నది, మేము అది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది అనేటువంటి ఆలోచన చేస్తారు. కానీ ప్రతి మహిళ లోపల ఒక అద్భుతమైనటువంటి అసలు ఎవ్వరు కూడా ఊహించలేనటువంటి శక్తి ఉంది. మహిళ అంటేనే ఒక శక్తి, మహిళ అంటే ఆదిపరాశక్తికి ఎంత శక్తి ఉంటుందో ప్రతి మహిళ లోపల కూడా అంత శక్తి ఉంది కదా. ఆ శక్తిని వెలికి తీయడానికి మనం ఏం చేస్తామంటే అక్కడ భర్త నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ నువ్వు ఇంతే, నువ్వు ఈయనే ఉండాలి అనేటువంటి దాని మీద మనం ఏం చేసినామంటే ఒక పులిని తీసుకొచ్చి మొత్తం ఏంటంటే <clears throat> గొర్రెల మందల దాంట్లో తీసుకొచ్చినాకల్లా ఆ పులి ఏమైపోతుందంటే సేమ్ అవే అలవాట్లు వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మహిళల లోపల కనుక నాకు తెలిసిన మటుకు అందరూ కూడా స్వేచ్ఛ ఇవ్వకుండా వాళ్ళ మొత్తం ఒక వ్యవస్థను మొత్తం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనుక వాళ్ళందరూ కూడా ఈ రోజైనా సరే మేలుకోవాలి. ఎందుకంటే మనం ఈ మధ్యలో మనం చూస్తున్నాం ప్రతిది కూడా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది కనుక మహిళలు ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే నేను కూడా శక్తివంతురాలిని, నా లోపల కూడా శక్తి ఉన్నది, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాను అని ఆలోచన చేసుకున్న రోజు ఎవరైనా సరే భయం పడి తీరాల్సిందే. మహిళలు నాకు తెలిసిన మట్టుకు మహిళ తలుచుకుంటే ఏదైనా సాధించేటువంటి స్వాతంత్రమే వచ్చింది మనకు. భారతదేశానికి స్వాతంత్రమే వచ్చింది. ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు మనం బువ్వ తింటున్నాం అంటే ఎనభై శాతం మహిళల యొక్క కష్టార్జితం, వాళ్ళ యొక్క చెమట కష్టంతో ఈరోజు మనం తింటున్నాం. మీరు చూడండి, వ్యవసాయం చేసినప్పుడు నాట్లే నాట్లేసేటప్పుడు ఏ మొగోడు కూడా వేయడు, కానీ మహిళలు వేస్తారు కనుక ఆ మహిళలు నిజంగా చెప్తున్నా కదా గౌరవించాలి. వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారు, ప్రతి కూడా ఒక యూనిట్గా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ మన దగ్గర ఉన్నటువంటి మనం తినేటువంటి తిండికి మనకు ఉన్నటువంటి దాని మీద ఏంటంటే నేను బక్కగున్నా, నాకు చేతనైతే లేదు, నాకు అది ఉన్నది ఇది ఉన్నది ఆలోచన. మీరు ఒక్కసారి ఆలోచన చేంజ్ చేసుకోండి. మహిళా మనకు ఒకటే కోరుతున్నా, సైరా టీవీ ఛానల్ ద్వారా ఒకటే కోరుకుంటున్నా, చేతులు జోడించి కోరుకుంటున్నా, ప్రతి మహిళ లోపల అద్భుతమైన శక్తి ఉన్నది. ఆ శక్తి అనేటువంటిది, ఆ శక్తిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి, ఆ శక్తిని ఎట్లా వెలికి తీయాలనేటువంటి ప్రయత్నం చేయాలి. మీరు నాకు తెలిసిన మట్టుకు అందరూ కత్తులు కటారులు వస్తే మీ యొక్క అద్భుతమైనటువంటి వాయిస్ చాలు. మీరు వాయిస్ గట్టిగా ఇస్తే ఆ వాయిస్ కూడా కింద పడేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆ వాయిసే మిమ్మల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ వాయిసే పది మంది మహిళలు చైతన్యం తీసుకో, ఆ వాయిసే కొన్ని లక్షల మంది చైతన్యం, ఆ వాయిసే కొన్ని కోట్ల మంది మహిళలకు ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను సైరా టీవీ ఛానల్ ద్వారా కూడా మహిళా మనందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
కానీ ఇప్పుడున్న సమాజంలో చూసినట్టయితే తల్లి చెల్లి అని తేడా లేకుండా కూడా జరిగిపోతున్నాయి కదా.
అంటే కొన్ని కొన్ని అంటే చెప్తున్నా కదా, ప్రతిదీ కూడా ఎట్లయిపోయిందంటే మనిషి ఆలోచన ఏమైపోయిందంటే ఒక ప్లెజర్. ప్లెజర్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. గతంలో మనం చూసినాం, వాడు సిగరెట్ తాగుతుండే, దాని తర్వాత మందు తాగుతున్నాడు, దాని తర్వాత గంజాయి, దాని తర్వాత కోకైన్, ఇవన్నీ ప్లెజర్స్. అంటే మనిషి లోపల ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల లోపల ఇది జరుగుతున్న వాస్తవమే, నేను కాదని అంటలే. కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి, కొన్ని బయటికి వస్తున్నాయి, కొన్ని బయటికి వస్తున్నాయి. మీరు చెప్పే దాంట్లో వంద కోటి శాతం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ దీన్ని కట్టడి చేయాలంటే మనం ఒకసారి ఆలోచన, ఇప్పుడు మనకు మన దగ్గర చేను ఉందనుకో, చేనుకు మనం కంచె వేస్తాం. మనం కంచెనే చేను తింటే ఎవరు చెప్పుకుంటాం మనం?
ఇప్పుడు చేను రక్షించడానికి కంచేస్తాం మనం, అవి ఇవి రాకుండా. ఆ కంచెనే చేను తింటే ఎవరికి చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీని మీద మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అసలు మనం మనుషులుగా జన్మనిచ్చినప్పుడు, మన తల్లి మనకు జన్మనిచ్చింది, తల్లి జన్మనిచ్చినప్పుడు మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తున్నాం, మన ప్రవర్తన ఏంది, మన దశ ఏంది, మన దిశ ఏంది అనేటువంటిది ఆలోచన చేసుకోవాలి. భావితరాలకు నియమిస్తున్నా, నా పిల్లలకు నియమిస్తున్నా ఆలోచన చేసుకోవాలి. మీరే అగత్యానికి పాలైతే, మీరే అత్యాచారాలు చేస్తే ఆ దేవుడు కూడా రక్షించలేనటువంటి పరిస్థితి కనుక అది ఎవరైనా సరే అట్లా చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఎవరైనా సరే, ఏ ప్రబోధుడైనా సరే కానీ ఖచ్చితంగా కఠిన కార కఠిన కారాగార శిక్ష విధించాల్సిందే, ఎక్స్క్యూజ్ చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆ అగాత్యం జరిగినటువంటి అమ్మాయి కూడా వాళ్ళ పేరును బయటికి రాకుండా, ఆ పేరును కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ పేరు బయటికి రాకుండా వాళ్ళ మీద కూడా కఠిన కారాగారమైనటువంటి శిక్షలు వేసేటువంటి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!